ఒంగోలు నగరంలో గుంటూరు రోడ్డులో గల పోతురాజు కాల్వలో జరుగుతున్న పూడికతీత పనులను ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ పరిశీలించారు. అక్కడ బ్రిడ్జి కిందకు వెళ్లి పనులు పరిశీలించారు. పనుల గురించి నగరపాలక కమిషనర్ వెంకటేశ్వరరావును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, తాము గతంలో అధికారంలో ఉన్నప్పుడు 89 కోట్లకి పోతురాజు కాలువను ఆధునీకరణ కోసం మంజూరు చేయటం జరిగిందని అన్నారు. ప్రభుత్వం మారిన తరువాత రివర్స్ టెండర్ ద్వారా 62 కోట్లకు చేశారు అన్నారు. గత ప్రభుత్వం దాని డబ్బులు అన్ని తినేసి వర్క్ క్యాన్సిల్ చేసిందని అన్నారు. ఒంగోలులో పోతురాజు కాల్వ 7 ప్రాంతాల నుండి వెళుతుందని అన్నారు. రాబోయే వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని పోతురాజు కాలువను పూడికతీతను చేపట్టామని అన్నారు. అనేక సంవత్సరాల నుండి కాలువ వెంబడి ఇళ్లు కట్టుకొని ఉన్నవారి జోలికి వెళ్ళమని అన్నారు. ఎక్కడైనా ఒకటి రెండు ఇళ్లు కాలువకు ఇబ్బందిగా ఉంటే వారికి ఎక్కడైనా స్థలం చూపుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గంగాడ సుజాత, నగర commissioner Venkateswararao, deputy mayor Bujji, TDP నాయకులు బండారు మదన్, బోడపాటి వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
మరువని పేరు, నీ సేవకు సాటెవరు? కదిలేటి జనహోరు, కదం తొక్కె ఊరు. ధర్మం తప్పని వాడు, ధర్మరాజు ఇతడు. దామచర్ల వంశంలో పురుడోసిన నాయకుడు. ఒంగోలు గడ్డ మీద తిరుగులేని పులిబిడ్డ, పసుపు జెండను ఎత్తుకున్న జన గుండె రతనాడ్డ. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా, సామాన్యుల గడపల్లో సైకిల్ గుర్తే బలమన్నా. జనార్దను అన్నా, జనమందరి పెద్దన్నా.
నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. జనం కోసమే నిలిచిన వంశమే మీది, చరిత్రనే తిరగేసే అభివృద్ధే మీది. తిరుగులేని ఎదురులేని జయభేరి నీది, నీలాంటి ఒక్కడుంటే సై సై ప్రగతి. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. ప్రకాశం జిల్లా తెలుగుదేశాధినాయక, తాత ఆంజనేయులు ఆశయాల సాధికారక. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో. జయ హో జయ జయ హో జయ జయ హో శ్రీదామచర్ల జనార్దన జయ హో.
E song remixed by DJ Srivardhan Mixes from Chimakurthi.
త్యాగం మరువని పేరు, నీ సేవకు సాటెవరు? కదిలేటి జనహోరు, కదం దొక్కె ఊరు. ధర్మం తప్పని వాడు ధర్మరాజు ఇతడు. దామచర్ల వంశంలో పురుడోసిన నాయకుడు.
నమస్కారాలు. ఈరోజు పోతురాజు కాలువ మనకు ఏదైతే పూడికలు ఏదైతే ఉందో దాన్ని అంతా కూడా తీయటం మొదలుపెట్టారు. దీంట్లో దగ్గర దగ్గర ఈ పోతురాజు కాలువ టౌన్ను కలిసేది వచ్చే లోపల దగ్గర దగ్గర 7 చోట్ల ఉంది. Sriram colony, Jayaprakash colony, Kurnool road, 60 అడుగుల రోడ్డు, అదేవిధంగా Kammapalem, Guntur road, Gorinta multiplex road, ఇట్లా 7 చోట్ల ఇది తగులుతా పోద్ది. ఇది ఎప్పటి నుంచో మనకు ఒక పెద్ద సమస్య. ఇది మేజర్ డ్రైనేజ్ సిస్టమ్ ఒంగోలుకు ఉండేది ఇదే కార్పొరేషన్కి. ఇది అనేక ఇబ్బందులతోటి ఎప్పుడు చూసినా ఒక వర్షం పడింది అంటే అటుపక్క ఇటుపక్క ప్రాంతాలు వాటర్ రివర్స్ కొట్టడం వల్ల మునిగిపోవటాలు, ఇళ్లలోకి నీళ్ళు రావటాలు ఇవన్నీ ఉండే పరిస్థితులు ఉండేవి. అది వరకు ఆడ బలరాం కాలనీ అవన్నీ ఉండేది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మూసుకుపోయి వర్షం పడగానే ఇళ్లలోకి నీరు పోతే ఆ రోజుల్లో చూసాం మేము. ఆ తర్వాత మనం వచ్చిన తర్వాత ఆ రోడ్లన్నీ కూడా అక్కడ ఉండేదాన్ని హైట్ చేసి సిమెంట్ రోడ్లు వేసి డ్రైన్ సిస్టమ్ కరెక్ట్ చేసేకి మళ్ళీ ఆ ఇళ్లలోకి నీళ్ళు పోలా. ఈరోజు మనం అప్పుడు ఉండే టైంలో 89 కోట్లు పెట్టి అప్పుడు శాంక్షన్ చేసాం.
ముఖ్యమంత్రి గారి దగ్గరికి 15 సార్లు తిరిగి దానికి ఎట్లా కొట్ట ఇది మేజర్ సమస్య అండి, డ్రైనేజ్ సమస్య. డ్రైనేజ్ సమస్య క్లియర్ అయితే అందరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో టౌన్లో కూడా సగభాగం వచ్చే లోపలికి పోతురాజు కాలువకి వెళ్తుంది, సగభాగం వచ్చే లోపలికేమో నల్లగాలువకి వెళ్తుంది. కాబట్టి ఈ సగభాగం ఇటు ఉండేదంతా కూడా పోతురాజు కాలువకి వెళ్తుంది. కాబట్టి డ్రైనేజ్ సిస్టమ్ ఇబ్బంది ఉండదు, వర్షాలు వస్తే వెళ్ళిపోతాయని చెప్పి ఆ రోజు ఆయనకి చెప్పిన తర్వాత దాన్ని శాంక్షన్ చేశారు. దాని ఫైనాన్షియల్ అప్రూవల్ అయిపోయి మాకు వచ్చే టయానికి శాంక్షన్ లెటర్ వచ్చేసి ఇంకా టెండర్ కాల్ ఫర్ వచ్చే టయానికి అప్పుడుండే పరిస్థితుల్లో నోటిఫికేషన్ వచ్చి ఎలక్షన్లు వచ్చినాయి. ఆ తర్వాత ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఎమ్మిడే 2 నెలల్లోనే ఆయన ఇక్కడ ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసేసి స్టోన్ వేసాడు, అంతా చేశాడు. అప్పుడు 89 కోట్లని ఆయన ఏం చేశాడు, రివర్స్ టెండర్ అని చెప్పేసి రివర్స్ టెండర్ ద్వారా పెట్టి దాన్ని 62 కోట్లు చేశాడు. 62 కోట్లని ముగ్గురు కాంట్రాక్టర్లు మారారు. అక్కడ మా ఆలోచన ఏంటి అంటే దీని కింద బెడ్ వేయాలి, మొత్తం పూడికలు తీసేసి ఈ పోతురాజు కాలువ ఎక్కడ దాకా ఉందో అక్కడ దాకా దగ్గర దగ్గర 16-12 కిలోమీటర్ల పైన ఉంది. మన టౌన్ తగిలేది ఒక 9 కిలోమీటర్లు తగులుతుంది. ఆ తర్వాత అంతా పొలాలలో వెళ్ళే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ 9 కిలోమీటర్లు కూడా ఖచ్చితంగా కింద బెడ్ వేయాలి, పిచ్చెట్లు అవన్నీ మొలవకుండా అటు ఇటు బెడ్ వేసేసి రివిట్మెంట్ చేయాలి. అప్పుడు సైడ్ కూడా పిచ్చెట్లు మొలవటం ఇవన్నీ కూడా రాకుండా ఉంటుంది. తర్వాత మనం ఇన్స్పెక్షన్కి అటు ఇటు రోడ్లు వేసేటట్టుగా పెడితే ఈ పోతురాజు కాలువ ఇన్స్పెక్షన్కి అవుతుంది, పబ్లిక్ ఇబ్బంది రాకుండా ఉంటుంది, పబ్లిక్ కూడా ఇక్కడి నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళాలన్నా కూడా యాక్సెసిబిలిటీ ఉంటుందని ఆ రోజుల్లో అవన్నీ ఎస్టిమేషన్ వేసి దాన్ని 89 కోట్లకి ఆ రోజు పెట్టాము మేము. పెట్టిన తర్వాత ఈ రివర్స్ టెండర్ అని చెప్పేసి 62 కోట్లు చేసి 62 కోట్లలో అక్కడ రివిట్మెంట్ స్టార్ట్ చేశారు. గోడ కట్టడం స్టార్ట్ చేస్తే అది 3 సార్లు కట్టిన గోడ పడిపోయింది. దాన్ని అప్పుడు పట్టించుకునేవాళ్ళు లేడు, ఆ ముఖ్యమంత్రి అట్టే తయారయ్యాడు, అక్కడ ఉండే వ్యవస్థ పట్టించుకోలేదు, ఇవన్నీ జరిగింది. ఆ తర్వాత ముగ్గురు కాంట్రాక్టులు మాట్లాడి ఈ వీళ్ళు మేజర్ మనం పెట్టినదంతా ఈ 9 కిలోమీటర్లకే టౌన్ ఇబ్బంది అని చెప్పి టౌన్కి పెడితే వాళ్ళు ఏం చేశారు, అటుపక్క ఈజీ కాబట్టి అటుపక్క ఎర్త్ వర్క్ చేసుకుంటా అటుపక్క నుంచి వచ్చారు. అటుపక్క నుంచి వచ్చేసి 44 కోట్లు డ్రా చేశారు అప్పుడే. దాన్ని ఆ ఎర్త్ వర్క్ అయితే ఈజీగా ఉంటుంది కాబట్టి కాలువ తీయటం కట్ వేయటం అట్లా చేసుకుంటూ వచ్చారు. జనాలు ప్రజలు ఇబ్బంది పడుతుంది, ప్రజలు ఇక్కడ ఫేస్ చేస్తుంది. మన ఇంటెన్షన్ కూడా ఈ 9 కిలోమీటర్లు క్లియర్ అయితే మొత్తం కూడా బయటకు వెళ్తుందని మన ఉద్దేశం. వీళ్ళు అటు నుంచి వచ్చేసి దాని డబ్బులంతా తినేసి ఈరోజు దాన్ని వర్క్ కూడా లాస్ట్ క్యాన్సిల్ చేశారు. తర్వాత మన కార్పొరేషన్లో ఒకసారి రీఎస్టిమేషన్ వేపిస్తే రీఎస్టిమేషన్లో దగ్గర దగ్గర 150 కోట్లు వచ్చింది. ఈరోజు మళ్ళా కూడా ఇంకోసారి ఇరిగేషన్ వాళ్ళ చేత కూడా వేపిస్తాం. అది కూడా ముఖ్యమంత్రి గారు 4 సార్లు చెప్పాం, అసెంబ్లీలో మాట్లాడాను, అసెంబ్లీలో కూడా ఉంది. కాకపోతే అక్కడ ఉండే ఫైనాన్షియల్ దీనివల్ల ఇబ్బందులు పడతా ఉన్నాయి. దానికోసం అని చెప్పేసి రేపు వర్షాకాలం వస్తుంది, ఇబ్బంది వస్తుందని చెప్పేసి మన కమిషనర్ గారు కానీ మేయర్ గారు కానీ మన కార్పొరేటర్లు మన వాళ్ళంతా కూడా కూర్చొని దీన్ని ఏం చేస్తే బాగుంటుంది, ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి శాంక్షన్ అయ్యేదాకా లేట్ అవుతుంది కాబట్టి మనం మినిమం ముందు ఎక్కడైతే డీసిల్టేషన్ మనకు ప్రాబ్లం లేకుండా అవన్నీ కూడా పుడికలు తీసేసి అవన్నీ కూడా సైడ్ వేసేసి దాన్ని అన్నీ చేయటానికి ఈరోజు చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గరికి ఇప్పటికి 10 రోజుల నుంచి స్టార్ట్ చేశారు. ఇప్పటికి 16 లక్షల రూపాయలు దీని మీద ఖర్చు పెట్టారు. మనమే చూసాం. ఈరోజు నీట్గా అటు ఇటు బండేస్తా మొత్తం క్లీన్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎక్కడికెక్కడికి లైన్స్ ఉన్నాయో, ఎందుకంటే 44, 38, అదేవిధంగా 45 ఈ డివిజన్స్ అన్నీ కూడా తగులుతాయి. ఇక్కడికి వచ్చాక 49వ డివిజను, 48వ డివిజను అన్నీ కూడా తగులుతాయి. కాబట్టి వాటి నుంచి వచ్చే మురికి నీళ్ళు కూడా అన్నీ కూడా దీంట్లోకి వస్తాయి. కాబట్టి ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుంటా అక్కడ ఉండేవి కూడా క్లియర్ చేసుకుంటా వచ్చినప్పుడు ఆ వాటర్ అటు నుంచి వచ్చేవి కూడా అన్నీ కూడా పోతురాజు పడేటట్టుగా ఈరోజు మన డిఈ గారు ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఆమె కూడా దీని మీదే కాన్సన్ట్రేట్ చేస్తా ఈరోజు మొత్తం కూడా తీపిస్తూ ఉన్నారు. మనకు స్టార్టింగ్ దగ్గర నుంచి మళ్ళీ మన ఎండింగ్ వరకు కమ్మపాలెం దాటే వరకు నీట్గా ఇట్లానే ముందు తక్కువతో ఇప్పుడు 16 లక్షలు అయింది, రేపు 50 లక్షలు అవ్వచ్చు, 60 లక్షలు అవ్వచ్చు. మినిమం ఖర్చుతోటి కట్టలు నీళ్ళకి ఇబ్బంది రాకుండా రేపు పెద్ద వర్షం పడ్డా కూడా దాన్ని మినిమం స్టేజెస్ది ఈరోజు చేసుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా పనులు జరుగుతూ ఉంది. మా ఉద్దేశం ఒకటే, ముందు చూపుతోటి రేపు వర్షం పెద్దదైపోయి రేపు ఇబ్బంది వస్తే మళ్ళీ ప్రజలకు ఇబ్బంది రాకూడదనే ఉద్దేశంతో ముందు చూపుతోటే ఈరోజు ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తున్నారు. దీనికి మన కమిషనర్ గారు కానీ, డిఈ గారు కానీ, మన మేయర్ గారు, కార్పొరేటర్లు ప్రత్యేకంగా దీని మీద కూర్చొని దీన్ని ఆ మిషన్ కూడా ఇక్కడ లేదు, అది కర్నూలు నుంచి తెప్పించారు. లాంగ్ ఇది ఉండేది
Boom, long boom
50 feet long ఉండే భూమిది కూడా తీసుకొచ్చేసి దాని ద్వారా చేస్తూ ఉన్నారు.
boom
కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ఎప్పుడో ప్రమాదం వస్తుంది అనేది కాదు, ప్రమాదం వస్తుంది అని ముందుగానే జాగ్రత్త పడేదే ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల కోసం చేస్తున్నాం. దీన్ని అన్నీ కూడా క్లియర్ చేస్తే రేపు వర్షాలు పడ్డప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేది మా ఇంటెన్షన్.
అంటే ఆక్రమణలు ఉన్నాయన్నా? అంటే కాలువ చుట్టూ కొంచెం
కాలువల చుట్టూ మేము ఆ రోజు చెప్పా, ఎన్నికలప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు కొంతమంది, అది వాళ్ళు అప్పుడు కావాలని అపోజిషన్ వాళ్ళు మీ అన్ని ఇల్లు తీసేస్తారు రేపు వచ్చిన తర్వాత అని కూడా ప్రచారం చేశారు. అప్పుడు మేము చెప్పాం, ఎక్కడన్నా 1-2 ఇల్లులు బాగా దగ్గరగా ఉండి కాలువకి ఇబ్బంది అయితే వాళ్ళకి ఆల్టర్నేట్ మనం చూసి చేస్తాం, మిగతా వాళ్ళు ఎవరి డిస్టర్బ్ చేయం. ఎందుకంటే ఈ కాలువ రివిట్మెంట్ చేసి బెడ్ వేసుకొని పోయేది, అవసరమైతే 60 అడుగులు ఉండేది 50 అడుగులు చేసుకొని మేము వెళ్తాం తప్పితే అక్కడ ఉండే నివసించే వాళ్ళని, ఎప్పటి నుంచి ఉండే వాళ్ళని డిస్టర్బ్ చేయం, వాళ్ళకి అసలు ఆ ఇబ్బందులు తీసుకురాము. ఇప్పుడు మళ్ళీ తీస్తున్నారులే అని చెప్పి ఎవడన్నా గుడిసెలు వేసుకున్నారంటే మాత్రం ఖచ్చితంగా మరుసటి రోజు పగలగొడతాం, అది మాత్రం జరుగుతుంది. ఎప్పుడు కూడా అబ్జర్వ్ చేయమని చెప్పాం మేము కూడా. ఈ తీసేస్తున్నారు కదా, రోడ్డు బాగుంది, ఇక్కడ ఒకటి వేసేసుకుందాం అనే ఆలోచనకు మాత్రం వెళ్తే మాత్రం అది మీ తప్పు అవుతుంది. ఉండే వాళ్ళని మాత్రం మేము ఎవరూ డిస్టర్బ్ చేయం, దానికి తగ్గట్టుగానే కొంచెం ముందుకు వచ్చి కాలువను చేసుకొని పోతారు. ఇదండి. Thank you.
7 చోట్ల చేస్తున్నాము, ఇంకా పెంచామని చెప్పారు. ఇలా పెద్ద వానలు వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా చేయమని చెప్తున్నాము. మళ్ళీ ఎస్టిమేషన్స్ చేసి మళ్ళీ చేపిస్తాము. ఇక మీదట ఊర్లో నీళ్లు రాకోకుండా చేద్దామని చెప్పండి. 7 చోట్ల సార్ మన కాలువలు కలిసేది డ్రైన్లు 7 చోట్ల. అక్కడే కాకుండా అంత ముందు కూడా చేపించేస్తున్నాము. ఇప్పుడు పెట్టినది ఇంత, ఇంకా ఇంత ఇంత కావాలి ఇంత.
రేపు సంగతి వదిలేయింది.